సో మంచిది. ఈ భూమి మీద దేవుడు తన సంఘాన్ని పరిపూర్ణమైన సంఘంగా తీర్చిదిద్దడం కోసం మన దేహానికి చెయ్యి ఎంత ముఖ్యమో చేతికి ఐదు వేలు కూడా అంతే ముఖ్యము. ఐదు వేలలో ఏ ఒక్కటి లేకపోయినా కూడా అవిటితనంగా ఉండి శరీరాన్ని అంత అభివృద్ధిలోకి తీసుకెళ్ళలేదు. అందుకనే యేసుక్రీస్తు వారి భూమికి వచ్చినప్పుడు ఐదు రకాలైన విధాలుగా పనిచేయడం చూస్తాం. ఆయన అపోస్తులుగాను, ప్రవక్తగాను, మరి బోధకుడుగాను, సువార్తికుడుగాను, కాపరిగాను పనిచేయడం మనం చూస్తూ ఉంటాం. అయితే సంఘాల్లో ఇప్పుడు ఎవరన్నా ప్రార్థన చేసి స్వస్థ కలుగుతుందంటే నమ్మదు, స్వస్థ లేవు అంటారు. ఎవరన్నా యేసునామంలో ప్రార్థన చేసినప్పుడు దురాత్మల దయ్యాల నుంచి విడుదల పెడితే దయ్యాలు లేవు, అసలు మేము వాటిని చూపించమని చెప్పేసి అంటారు. స్వస్థ ఉంటే చూపించమని చెప్పేసి అంటారు. అయితే అలాగ జరగకపోయినట్లయితే ఒకే విధంగా వాక్యం మాత్రమే మరి పనిచేస్తుంది, వాక్యం మాత్రం చెప్పి వదిలిపెట్టామనుకుంటే కనుక బైబిల్ మరి దానికి విరుద్ధము. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ప్రతి పని చేశాడు. దురాత్మ నుంచి విడుదల చేశాడు, అపోస్తులుగా పనిచేశాడు, ప్రవక్తగా చెప్పిన మాట చెప్పినట్టుగా చేశాడు, జరిగిపోయింది చెప్పాడు, జరగబోయింది చెప్పాడు. సో యేసుక్రీస్తు వారు స్వస్థపరిచాడు, యేసుక్రీస్తు వారు ఉపదేశించాడు, యేసుక్రీస్తు వారు దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించాడు. ఇలాగా ఈ భూమి మీద సంఘ సేవకులు కూడా దేవుడు మరి ఐదు రకాలుగా మరి విభజించి ఇచ్చి ఉన్నాడు. అయితే ఒక కాపరి గురించి మాత్రమే, ఒక బోధకుల గురించి మాత్రమే, ఒక పాస్టర్ గురించి మాత్రమే మరి బోధించడం అనేది చాలా దౌర్భాగ్యం. అందుకనే యేసుక్రీస్తు వారు మరి ఈ భూమిని ఎలా ఉండాలనేది అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ మరి మాట ఒక వాక్యము ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం నుంచి, మనమందరమును విశ్వాస విషయంలోను దేవుని కుమార్ కుమారుని గురించిన జ్ఞాన విషయంలోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవరమగు వరకు ఆయన ఈలాగు నియమించింది. దేవుడు ఒక నియమం నియమించి ఉన్నాడు. ఏంటంటే మనమందరం కూడా విశ్వాస విషయంలో ఎవరైతే యేసుక్రీస్తు గురించి వింటున్నారో ఆ యొక్క విశ్వాస విషయంలోనూ దేవుడు కుమారుడు ఈ భూమిని పంపించింది దేనికోసం అనేది తెలుసుకునే విషయంలోను, అంటే యేసుక్రీస్తు వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది, అది యేసుక్రీస్తు మాట వినటం ద్వారా. కాబట్టి ఇప్పుడు దేవుని కుమారుని గురించిన ఏం జ్ఞానం ఏమంటే ఆ కుమారుడు పంపించింది ఈ భూమి మనకి మనకి మాదిరి చూపించడం కోసం. యేసుక్రీస్తు వారు ఏమి చేసి ఉన్నారు కుమారుడు భూమి మీద, వాటిని మమ్మల్ని మనల్ని చేయడం కోసము ఈ అలానే పరిచర్య జరగ జరగాలి. నిజంగా దేవుడు ఈ భూమి మీద వచ్చి ఒక కుమారుడుగా వచ్చి దేవుడైనప్పటికి కూడా ఆయన మరి శిష్యుల పాదాలు కడిగాడు. అయితే ఈ యొక్క క్రీస్తు కలిగిన సంపూర్ణతకు మనం కూడా సంపూర్ణంగా వలవరం కావాలని చెప్పేసి ఆయన ఆ సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత ఎలా వస్తుందనే ఒక నియమము ఎలా నియమించాడంటే చూడండి, పరిశుద్ధులు పదమూడు వచనము, పరిశుద్ధులు సంపూర్ణమగినట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించాడు అంటున్నాడు. సో సంఘంలో వచ్చిన సమస్య ఇదే. అపోస్తులు పనిచేసినా ప్రవక్తలు పనిచేసినా వెంటనే తప్పుపడతారు కాపరులు, ఉపదేశాలు చేస్తూ ఉంటారు, అవును, అనేక మందికి ఉపదేశిస్తూ ఉంటారు. సో సువార్త ప్రకటించే వాళ్ళని కూడా మరి నిజంగా వాళ్ళు చాలా వరకు వీధులలో సువార్త ప్రకటించి చేస్తున్నప్పుడు వాళ్ళ గురించి కూడా పెద్దగా ఎవడు వెళ్ళిపోయి వా అవునా ఏంటి బ బజార్లమ్మటి యేసుక్రీస్తు గురించి ప్రక ప్రకటించమంటున్నారు, ఎందుకు దెబ్బలు తింటమంటున్నారు. సో ఇలాగా మరి వాళ్ళ గురించి కూడా తప్పుగా చేసి మాట్లాడటం, మేమైతే సంఘాల్లో మాత్రమే బోధిస్తాం, మేమైతే మీటింగ్లో మాత్రమే బోధిస్తాం అని చెప్పేసి ఇలాగ చెప్తారు. కానీ వీరు మాత్రం చూపించరు. ఎందుకని? యేసుక్రీస్తు స్వస్థపరచువాడు అయినాడు, యేసుక్రీస్తు విడుదల చేసేవాడు అన్నాడు, యేసుక్రీస్తు అద్భుతాలు చేసేవాడు అన్నాడు, యేసుక్రీస్తు మరి ఆయన చెప్పిన ప్రతి మాట నెరవేర్చబడేదైంది. కాబట్టి యేసుక్రీస్తే దేవుడే ఒక నియమం నియమించాడు, అపోస్తుల్ని, ప్రవక్తల్ని, బోధకుల్ని, సువార్తికుల్ని, కాపర్ని. ఈ ఐదుగురు లేకుండా సంఘము క్షేమము అభివృద్ధి చెందుతుందనేది మాత్రం అబద్ధం. కాబట్టి బైబిల్ చెప్పేది ఏంటంటే సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్షేమము అభివృద్ధి పదంలో నడవాలి అంటే, సో బైబిల్ చెప్పేది ఏంటంటే నీవేమై ఉండాలి? వాడుకోవాలి అపోస్తుల్ని, వాడుకోవాలి ప్రవక్తల్ని, వాడుకోవాలి సువార్తికుల్ని, వాడుకోవాలి కాపర్లని, వాడుకోవాలి ఉపదేశకుల్ని. సో ఇలాగా దేవుడు ఆ నియమం నియమించినప్పుడు బైబిల్ చలవిస్తుంది, అవునా, ఇది దేవుడే నియమించాడు కాబట్టి అందువలన మనం ఇక మీదట పశ్చిమలో ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోనట్లు కప్పబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడమన్నట్లుండే ఒక ప్రేమ కలిగి సత్యం చెప్తూ క్రీస్తు వలె ఉండుటకు మన అన్ని విషయాల్లో ఎదగాలంటున్నాడు. అన్ని విషయాలు ఎదగాలి. స్వస్థ ఉందని నమ్మాలి, విడుదల ఉందని నమ్మాలి, ప్రవచనం ఉందని నమ్మాలి, అద్భుతాలు జరుగుతాయని నమ్మాలి, ఆశ్చర్యకరమైన కార్యాలు ఇప్పుడు జరుగుతాయి. నిజమే, చిన్నపిల్లలకి అద్భుత ఆశ్చర్యాలు కావాలి, ఎరిగిన వాళ్ళకి అవసరం లేదు. ఎందుకని? వాళ్ళు ఎరిగి ఉన్నారు కాబట్టి, దాని విషయాలు తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు. కాబట్టి బైబిల్ చదివిస్తుంది ఏంటంటే మనము మనుషులు బోధించే బోధ ఎప్పుడు కూడా వంచనతోనూ తప్పు మార్గానికి లాగుతుంది అంటున్నాడు. కానీ క్రీస్తు యొక్క క్షేమాభివృద్ధి ఏం చెందుతుందంటే ఏం చెందుతుందంటే నిన్ను ప్రేమ కలిగి సత్యం చెప్పటమే కాకుండా క్రీస్తు వలె ఉండటానికి అన్ని విషయాల్లో ఎదిగేటట్టు చేస్తుంది. అవునా? ఈ యొక్క ఆత్మీయస్థితి. కాబట్టి ఆయనే వచ్చి మనలోకి ఆత్మస్వరూపిగా మనకు బోధిస్తాడు, చూపిస్తాడు, జ్ఞాపకం చేస్తాడు, మన పాపాలను ఒప్పిస్తాడు, నీతి మార్గంలో నడిపిస్తారు, రాబోతున్న తీర్పును ఒప్పింపజేస్తాడు. ఇటు కార్యాలు దేవుడు ఈ ఐదుగురు ద్వారా జరిగించాలని ఆశపడుతున్నాడు. ఇటు కృప మీ అందరికీ కలుగునుగాక యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడైన యేసుని క్రీస్తు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఇదిగో ఈ భూమి మీద ప్రభ సంఘము క్షేమాభివృద్ధి చెందాలి అంటే అపోస్తులు కావాలి, ప్రవక్తలు కావాలి, బోధకులు కావాలి, సువార్తికులు కావాలి, కాపర్లు కావాలి ప్రభువా. కానీ సంఘాల ప్రభు చాలా వరకు ఇక పాస్టర్లు మాత్రమే, కాపర్లు మాత్రమే చాలు, అపోస్తులు అవసరం లేదు, ప్రవక్తలు లేరు, అవునా, బోధించేవారు లేరు ప్రభువా. ఇవన్నీ కూడా ప్రభువా నీ యొక్క ఆయా సంఘము ప్రభువా ఎదగకుండా చేయడం కోసం ప్రభువా ఆయా మనుషులు నియమించుకున్న నియమాలు ప్రభువా. తప్పు మార్గాలు లాగడం అనేది ప్రభు మనుషులు చేసే పద్ధతులు. కానీ ప్రభువా నీవు మాత్రం ప్రభువా నీ కుమారుని ఎలాగైతే ప్రభువా ఈ భూమిని వాడుకున్నావో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభువా అపోస్తులుగా వాడబడుదురుగా కేసునాములు, ప్రవక్తలుగా వాడబడుదురుగా కేసునాములు, కాపర్లుగా వాడబడుదురుగా కేసు క్రీస్తునాములు, ఉపదేశకులుగా అయా సువార్తికులుగా వాడబడుదురుగాక, ఆయన నీ సంఘము క్షేమాభివృద్ధి మార్గంలో నడుచునుగాక కేసునాములు. ఎందరైతే ప్రభు అదిగో నీ సేవ పరిచయలు వాడబడని ఆశపడుతున్నారో ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. ప్రతి ఒక్కరు ప్రభువా ఇదిగో రక్షణ మార్గంలో కూర్చుదురుగాక. పడిపోయిన ప్రతి ఒక్క ఆ యొక్క దేహాన్ని ప్రభువా లేవనెత్తి ప్రభు వాడుకునే దేవుడు అయినారు ప్రభువా. ఆయా పడిపోయిన దావీదు కూడా లేవనెత్తినకున్నట్టుగా ప్రభువా ఈ బిడ్డ కూడా లేవనెత్తి ప్రభువా నీ పరిచర్యలో నడుచ కృప చూపించి బలపరిచి వాడుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.